ఈరోజు Maha Shivaratri కదండి. ఎన్నాళ్ళు ఎటువంటి ఆహారం, అదే మా టర్టిల్ ఫుడ్ ఏది తీసుకోకుండా మా తాబేళ్ళు రెండు కూడా ఈ కేజీలో ఇలాగే ఉండిపోయినాయండి. ఈవేళ అసలు ఏం చేస్తున్నాయా అని చూస్తున్నాను. ఇదిగోండి, లోపల ఒకటి పడుకుని ఉంది. మొన్నటి వరకు అయితే రెండు ఇక్కడే పడుకుని ఉన్నాయి. నేను ఇంచుమించు వన్ మంత్ అయిందండి వీటిని చూసి. ఇప్పుడు చూస్తే ఇంకొకటేమో ఇక్కడ మట్టి మూటలో ఉందండి. చూసారా ఎలా వెళ్ళిపోయిందో వెనక్కి, ఈ మట్టిలో కలిసిపోయింది. ఇలాగా మొత్తానికి ఈ రెండు కూడా ఈ చీకట్లోనే ఉండిపోతాయండి. మెల్లిగా ఇప్పుడు శివరాత్రి కదా, ఈవేళ ఇంకొక వన్ వీక్కి ఎండలు ముదురుతాయి కదండి, అప్పుడు మెల్లిగా బయటకు వస్తాయి. ఇక అప్పుడు మేము కేజు ఓపెన్ చేసేసి ఇంకా వాటికి మేత వేయడం స్టార్ట్ చేస్తాం అన్నమాట. అప్పటిదాకా మేత తీసుకోవండి, ఏమీ లేదు. ఈ Hibernation period సుప్తావస్థ భలే ఆశ్చర్యం కదండి మనకి.